బాలభ్రమరాంబదేవి ఉన్నదాట. పర్వతాల కొండ మీద ఏనాడు బల్య వాళ్ళు గాజులు గాజులు అనుకుంటే గాజులు అమ్ముతుంటే అటువంటి పర్వతాల కొండ మీద సల్లగుంజల కడ సముద్ర పోరు ఇట్లా వచ్చింది. అటువంటి బల్య వాళ్ళు గాజులు గాజులు అనుకుంటే పర్వతాల కొండ మీద గాజులు అమ్ముతుంటే అటువంటి బల్య వాళ్ళు ఏనాడు భగవంతుడు చేయెత్తి శరణు చేయలేదాట. చేయెత్తి శరణు చేయకపోతే అట్లా కొన్ని రోజులు భగవంతుడు చూసిండట బల్యోళ్ళ భక్తు ఉత్తరాని. అటువంటి ఏనాడు అయినా బల్యోళ్ళ మీద గోరెడు బండారు కొట్టిండు మల్లయ్య. గోరెడు బండారు కొట్టిన వాళ్ళు అటువంటి ఏనాడు బల్యోళ్ళ మీద వాస్తులు అంతస్తులు జాగలు భూములన్నీ పోతా ఉన్నాయట. బల్య వాళ్ళు ఏమి లేని బల్య వాళ్ళు అవుతారట. అట్లా కొన్ని ఏళ్ళు కడతా ఉన్నాయట. అట్లా కొన్ని ఏళ్ళు కడతా ఉంటే భగవంత అంటే బండడ్డం రాదు, రామారావు అంటే రామతడ్డం రాదు అన్నట్టు. అటువంటి ఏనాడు పర్వతాల కొండ మీద ఏనాడు బల్యవాళ్ళు శ్రీవారి శెట్టి ఏమని భగవంతుడు మొక్కుతున్నాడు. అటువంటి భగవంతుడికి ఏనాడు మొక్కంగా ఏనాడు బల్యల మీద హస్తం చూపిండు మల్లయ్య. భగవంతుడు హస్తం చూపిన వాళ్ళు అటువంటి ఏనాడు బల్య వాళ్ళు కోటికి పడిగెత్తుతున్నారట. కోటికి పడిగెత్తిండ్రు కానీ ముఖంగా మొక్కిండ్రు కానీ మొక్కు మర్చిపోయింది బల్య వాళ్ళు. పేద జాగలు ఆస్తులు అంతస్తులు మళ్ళీ నచ్చినట్లయితే మా ఆరుగురితో పుట్టింది బాలభ్రమరాంబదేవిని కన్నిదార ఉత్తరని మొక్కిండ్రు. మొక్కంగా మొక్కిండ్రు కానీ మొక్కు మర్చిపోయినరు. అన్నం ఎక్కువైతే ఆశీర్వాదం ఎక్కువైతే బట్ట ఎక్కువైతే మడి ఎక్కువైతే అన్నట్టు బల్యవాళ్ళు ముఖంగా మొక్కిండ్రు కానీ మొక్కు మర్చిపోయిన వాళ్ళ భగవంతుడు ఒక రోజు అర్ధరాత్రి లోపల అర్చేయి వందనం చూస్తూ ఉంటే అటువంటి ఏనాడు అర్చేయి వందనం లోపు చేస్తుంటే అటువంటి ఎవరు ఉన్నది ఏ పైన ఉన్నదని అటువంటి ఏనాడు బాల భ్రమరాంబదేవిని కన్నదార ఉత్తరం ముఖ్యం కాబట్టి ఆడరాని భజనలు నాడితే ఓడరాని భజనలు నాడుతారని చెప్పి మల్లయ్య జూదం ఆట పట్టుకొని జూదం ఆడితే ఆడరాని భజనలు ఆడుతారని అటువంటి కంచివేరి పట్టణమైనా కంచివేరి పట్టణం భజనలకు ఆడరాని భజనలు ఆడుతారని భగవంతుడు గోరెడు బండారు పట్టుకున్నాడు మల్లయ్య. గోరెడు బండారు కొట్టుకొని ఏనాడు అయినా గొల్లేశం కట్టుకొని అంకర కాళ్ళు టొంక చెప్పులు మిడి గుడ్లు పుట్టిన చేసుకొని అటువంటి దేవుడు కనకరేపల్ల పట్టణం లోపల బల్యొల్ల వేడి ఏర వచ్చిండు. బల్యొల్ల వేడి ఏర వచ్చి ఆడరాని బల్యలు ఓడిచిండు, ఓడరాని బల్యలు ఓడిచిండు. ఆడ చేతుల బెల్లం పెట్టి మోచేతి రాకిచ్చిండు బల్యల వాళ్ళను. అటువంటి ఏనాడు ఆరుగురు అన్నగాలను ఓడిచిండు. ఏనాడు బాల భ్రమరాంబ తీసుకొని పర్వతాల కొండ ఏర వచ్చిండు. పర్వతాల కొండ ఏర వచ్చిన వాళ్ళు అటువంటి ఏనాడు బల్యొల్ల పిల్ల సట్టేడు వారాలు శతకోటి ఏలో సలుపారం పెట్టాలి. ఏ బల్యొల్ల పిల్ల ఎడవ చేత నీళ్ళు పోసి కుడి చేత ఇబ్రాహిం అన్నప్పుడు ఎడవ చేత నీళ్ళు పోసి కుడి చేత ఇబ్రాహిం ఏ నేను రాస్తాను, నేను ఎందుకు రాస్తాను?
నేనెందుకు రాస్తాను?
ఏమే బల్యొల్ల పిల్ల ఎడవ చేత నీళ్ళు పోసి కుడి చేత ఇబ్రాహిం సట్టేడు వారాలు అయ్యలో సలుపారం అన్నారు, బోనాలు అన్నారు.
నేను రాయాను, నేను రాయను,
నేను రాయాలి.
నేను రాయాను.
అవో లంజపడు లంజది నేను పోసుకోమ్మ బల్యొల్ల పిల్ల ఏమంటా ఉన్నది? అటువంటి ఏనాడు గొల్లోళ్ళకు అసలు మళ్ళీ ఏ మాట తీసేస్తున్నది. ఏ సట్టేడు వారాలు చదువుకుంటే సలుపరం పెట్టాలి. ఎడవ చేత నీళ్ళు పోసి కుడి చేత ఇబ్రాహిం రాసుకోండి.
రాయనే
రాయవా? అబ్బా బల్యదాన గీత అహంకారం ఉండద్దు, గీత బలుపు ఉండద్దు.
చూస్తే పెరిగిడే ఉన్నది పిట్ట పిట్టేనే. అటువంటి ఏనాడు బలి ఏ తానం పోయావా?
పోయానట.
తానం ముందు పోయిపోతే సాడికి సౌతుంది సల్ల కొంచెం గుద్దు గుత్తా గుద్ది పిత్తా నీకు సాడికి సౌతుంది తెస్తా.
ఎందుకు?
మరి తానం పోయి పోతలేవుగా
నేను ఎందుకు పోయా? నువ్వు పోసుకో.
అంతేనా అని అటువంటి ఏనాడు మళ్ళీ బల్యల్ల పేర్లమ్మ నన్నోళ్ళ ఏనాడు పర్వతాల కొండ చేరవచ్చిండు. పర్వతాల కొండ దిగి వస్తుంటే ఏనాడు అక్కడ రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది.
ఏయ్
తమ్ముడా ఆడరాని మాట కల ఓకు తమ్ముడా, సతిపురుషు ఏకమైతే స్వర్గలోకం మెచ్చు, భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చు, భార్య భర్తలు ఎప్పుడు అయినా పొద్దున కొట్లాడతారు, మామన ఊడు ఉండాలి, మామన కొట్లాడితే పొద్దున ఊడు ఉండాలి.
అగ్గిగుడ్డాలట అంటు పెట్టారా తమ్ముడు? అంటు పెట్టారా?
ఆడి దాని మాట కలగబోకు తమ్ముడా, ఆడబొగల కొట్లాట ఆద్దంలో నేను భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చు, సతిపురుషు ఏకమైతే స్వర్గలోకం మెచ్చు అన్నప్పుడు అటువంటి అటువంటి ఏనాడు బల్యల్ల పిల్ల అన్న వాళ్ళ మాట ఉగ్రమైన కోపానికి వచ్చింది మల్లయ్య.
ఏయ్ ఏయ్
పర్వతాల కొండ దివస్తుండే అక్కడ రేణుక ఎల్లమ్మ మాట తీసి రేణుక భగవంతుడు పర్వతాల కొండ ఏరిపోయిండు.
ఆ
పర్వతాల కొండ ఏరిపోయిండు మల్లయ్య.
ఏయ్
అటువంటి ఏనాడు పర్వతాల కొండ అటువంటి కేతమ్మ బల్యల పిల్ల ఏమంటున్నది, ఓ దిక్కుమాల గొల్లుడు కంపు గొల్లుడా, సాడికి సౌతేరా సల్ల గుంజల కాడ పోలేదు, లేదా
ఏయ్ ఏయ్ ఆ ఆ ఆ
సాడికి సౌతేది సల్ల గుంజల కాడ పోలేది.
ఏయ్
అటువంటి గొల్లల బీరు గొర్రె మంద రాకనాట,
ఆ ఏయ్ ఆ ఆ
గొల్లోని బీరు అట గొర్రె మంద రాకన, కుక్క బీరు బొక్క రాక, గౌలొల్ల బీరు తాళ రాక, శాలొల్ల బీరు అంగరు రాక, తెలుగొల్ల బీరు చెరువు రాక,
ఆ
బుక్కుడే నా గుంజాడు సాడికి సౌందం తెస్తున్నాడు సల్ల ఏది సమితేది నాకు గుంజ గుంజేది
నీ గుంజి నాకేం తెలుసు.
నీ గురించి నా గురించి నాకు అటువంటి ఏనాడు అయినా పర్వతాల కొండ ఇరవై అన్నరాని మాట్లాడుతూ ఉన్నది.
ఆ
అన్నరాని మాట్లాడితే భగవంతుడు ఉగ్రమైన కోపానికి వస్తాడు.
ఏయ్
ఏ గొల్లోడ దిక్కువాల గొల్లోడ సాడికి సమిత అబ్బా పడతానా నీ అందానికి సందానికి నా కోడలా ఇంకో కొల్లత్తావా?
ఆ ఆ ఎప్పటికైనా తీసుకొస్తాడు.
ఆహా ఆగో పడకత్తావా?
ఆ
సాడికి సమితిని తెస్తావా? తెస్తావా? మొన్నటి అంటాను లగ్గం పట్ట.
లేకపోతే మళ్ళీ పడతాను ఎట్లా అవుతాడు?
అంతేనా?
ఆ
అట్లా ఉగ్రమైన కోపానికి వస్తా ఉండు భగవంతుడు. ఏనాడు ఆడిది రెచ్చగొడితే మొగోడు ఉత్తమైన కోపానికి వచ్చిందంటే ఈ పంత సాప అవుతుంది.
ఆ
మూడు పొద్దున కట్టం చేసి వచ్చి ఆడిది కుసకొంగు నొట్టి పెట్టుకొని చెంబు పట్టుకొని నీళ్ళు ఇస్తే ఏమైంది అయ్యా అన్నది అనుకో, మొగోని పారం అంతా ఐస్ అయిపోతుంది.
ఆ ఆ
ఆ అబ్బాయి నువ్వు కాక చేసి వచ్చిన పాటు నా పొక్కల పని నువ్వు నేను పొత్తేర పోతే ఆరు వందలు పడ్డాయి ఎనిమిది వందలు పడ్డాయి అన్నావు లే.
ఆ ఇక పొక్కల పని.
ఇక పొద్దున పడతాన గొర్రె వచ్చి ఇక ఆ కోపం మీద ఉన్నప్పుడు ఇక మా కోడలు ఒక మాట అన్నది అనుకో, ఇక కట్టెవాడుకో ఈ పద సాపు చేసుడే అట్లుంటది.
అబ్బా ఓ కాపు కొద్ది.
ఆడ ఎప్పుడైనా మొగోని మాట తీసేయకుండా మళ్ళా నువ్వు ఏనాడు రెచ్చగొడతా ఉంటే సాడికి సౌతులు తెచ్చి సల్లగుంజర కాడ పోరు పెట్టేపోతే మా ఆరుగురు అన్నగల్ల గుర్రాల కాసి నపారు మల్లయ్య అని పిలుస్తాను దేవుణ్ణి.
ఆయ్ ఏయ్ ఏయ్
అట్లా కాకుండా సాకలి మల్లయ్య ఆరుగురు అన్నగల్ల బట్టలు వింటే సాకలి మల్లయ్య అని పిలుస్తానన్నది.
ఆ
భగవంతుడు ఉగ్రమైన కోపానికి వచ్చిండు.
ఏయ్
ఉగ్రమైన కోపానికి వచ్చి పుట్టు పుట్టు అంటే ఏడొంకల గుర్రం పుట్టింది, గుర్రం నెత్తిన కాకుండా జ్యోతి పుట్టింది.
ఆ
భగవంతుడు ఏనాడు ఆయన అంకర కాళ్ళు టొంకం చెప్పులు మిటిగుడ్డు మిట్టనసులు దోను కడుపు దెప్ప చెవులు వేసుకొని భగవంతుడు ఏనాడు ఆయన పుట్టు పుట్టు అంటే ఏనాడు కనక రేపల్లె పట్టణంలో కూడా పుట్టిండు.
ఏయ్ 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 ఆ
రేపల్ల పుట్టంలో పుట్టిన అన్నమైన వారు పొన్నమైన వారు బట్టు మెకల వారు బాచాయిన వారు కులం కుతికల వంటి సముద్రం ముఖాల వంటి అటువంటి కులం బేడి ఎర వచ్చిండు మల్లయ్య.
ఏయ్.
కులం బేడి ఎర వచ్చిండు. కులవాసి కులవాసి ఏం పని చేస్తావయ్యా నువ్వేం ఏం పని చేస్తావు? గుర్రం
నువ్వు
నువ్వు చెప్పలేవా?
స్కూల్కి పోతావా?
రానికత్తా నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలి.
ఏమన్నా పని చేస్తావు అంటే కవల అన్నం పెడితే ఏ పని అయింది చెప్తా అంటాడు.
ఆ ఆ
అటువంటి జానుడు పొట్ట కోసం కవల అన్నం పెడితే ఏ పని చేస్తాడు మల్లయ్య. అటువంటి భగవంతుడు ఏనాడు ఆ గొల్లుల కిందలకు వచ్చిన మూర్తాన కట్టబట్టిన మూర్తాన కట్టను గొర్రె కడతా ఉన్న ఈయన గొర్రె ఇంత ఉన్నాడు.
ఆ ఆ
అటువంటి మల్లయ్య ఏడేళ్ళు ఇరుటాలు ఉండ దేవుడు మల్లయ్య. ఏళ్ళు ఇరుటాలు ఉండి ఇల్లు ఆవరించిండు, దోమలు పడ్డ గంజి దొడ్డ ఆవరించిండు.
ఏయ్.
అటువంటి భగవంతుడు వచ్చిన ముహూర్తాన కట్టను గొర్రె కట్టిన కోటి పడి ఎత్తిన గొర్రెలు ఇప్పుడు బిల్డింగ్ ఇక్కడ తెచ్చిపెట్టి అక్కడ బిల్డింగ్ పడతాన కట్టినట్టు పాలు పెరుగు అమ్ముకుంటే గొల్ల వాళ్ళు కోటికి పరిగెత్తిర్రట.
ఏయ్ ఏయ్.
కోడి పరిగెత్తిన వాళ్ళు అటువంటి ఆరుగురు అన్నదమ్ములు ఏమనుకుంటున్నారు?
ఆ
అరే ఆ మల్లయ్య వచ్చిన ముహూర్తాన కట్టను కూర కడతానే మనం కోడి పరిగెత్తిన పాలు పెరుగు అమ్ముకొని మరి ఆ మల్లయ్య ఉత్తా మనం మోనేద్ది మరి మళ్ళీ పోతే నచ్చింపోద్ది మనం మందరం మీద ఉంచుకుందాం.
ఆ ఆ ఆ
నీ బిడ్డ ఇస్తావా? నీ బిడ్డ ఇస్తావా? నీ బిడ్డ ఇస్తావా? నీ బిడ్డ ఇస్తావా?
ఆ ఎక్కరారా?
నువ్వు తవ్వు చెప్పు.
ఇస్తావా? అది హుషారు దీనికి వెనకే రేపు బతుకుతారని.
ఆ
అటువంటి భగవంతుడు ఏనాడు ఎవరి బిడ్డ ఇస్తారా నవ్వాలి. అత్త మానవసాని మామ మారబోయుడు.
ఏయ్ ఏయ్.
వాళ్ళు కన్న బిడ్డ ఉంగర వెంట్రుకల ఉత్తమైన కేతమ్మ బంగారు కడియల బాలకేతమ్మ. అటువంటి ఏనాడు మంద మీద నిశ్చయం చేశారు.
ఏయ్.
మంద మీద నిశ్చయం చేసి భగవంతుడికి ఏనాడు మంద మీద కాని పెట్టి కాని మీద పువ్వు అటువంటి పెళ్లి చేసిండ్రు. భగవంతుడి మందకాడ పెళ్లి చేసిండ్రు.
ఏయ్.
భగవంతుడికి ఏనాడు మంద మీద పెళ్లి చేసిన వాళ్ళే.
ఆ
వెనకటి కాలం లోపల భార్య ఉన్న కాడికి భర్త సర్ది పట్టుకుపోయేది.
ఆ
భర్త గొర్రె కాసుకుంటుంటే ఆడిది వెనకటి కాలంలో గంప లోపల సల్లబాడ పెరుగుబాడ నెయ్యి బాడ పట్టుకొని భర్త కాడికి పోయేది. అటువంటి ఎడ్డోడు మొగడాన్ని ఎక్కిరియలేదు, గుడ్డోడు మొగడాన్ని గురిపియలేదు, ముసలివాడు మొగడాన్ని మూతిపోట్లు పొడవలేదు. కేతమ్మ తల్లిదండ్రి మాట తీసి ఏ లేలి తల్లిదండ్రి మాట తీసేయలేక కేతమ్మ ఒప్పుకున్నది, మంద లగ్గమైంది.
ఆ ఆ.
ఆవర్ రకం మల్లయ్య ముఖం కేతమ్మ చూడలే, కేతమ్మ ముఖం మల్లయ్య చూడలే.
ఏయ్.
అటువంటి ఏనాడు ఎడ్డోడు మొగడాన్ని ఎక్కిరియలేదు, గుడ్డోడు మొగడాన్ని గురిపియలేదు, ముసలివాడు నా భర్త మోతిపోట్లు పొడవలేదు. సల్ల పట్టుకొని పెరుగు పట్టుకొని ఏనాడు ఆయన మందపేటికి పోయింది.
ఏయ్.
మందపేటికి పోయే వరకల్లా కేతమ్మ ముఖం మల్లయ్య చూస్తూ ఉన్నాడు, మల్లయ్య ముఖం కేతమ్మ చూస్తూ ఉన్నది.
ఆ
కేతమ్మ చూస్తే ఏమనుకుంటుంది, భగవంతా నా రాతే ఇట్లుండవచ్చు, నా కర్మ ఇట్లుండవచ్చు.
ఏయ్.
అటువంటి జబ్బు జబ్బును ఏళ్దా ఉంది మల్లయ్య కంకర కాళ్ళు టొంకం చెప్పులు అమాస కళ్ళిపోతారు పున్నాన్ని బూటిపోతారు అన్నట్టున్నాడు మల్లయ్య. మరి ఏదో నా రాత అట్లుండవచ్చు, భగవంతుడు ఇట్లా పుట్టించి నన్ను ఇట్లా చేతులు కావచ్చు అనుకోని ఏనాడు అన్నా భగవంత భగవంత అనుకోని మందకాడు ఏర వచ్చింది.
ఏయ్ ఏయ్.
సతిపురుషు ఏకమైతే స్వర్గలోకం మెచ్చు, భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చు.
ఏయ్ ఏయ్.
అటువంటి ప్రత్యక్ష దమ్యం అనుకుని భగవంతు అనుకుని ఏనాడు వాడు కేతమ్మ సల్ల పట్టుకొని వచ్చి ఏమైనా కేతమ్మ కేతమ్మ అన్నప్పుడు అటువంటి వెనకటి కాలం లోపల పది మంది పోయి పెద్ద మనుషులు పోయి భర్త పిల్లగాన్ని చూసి వచ్చేది.
ఆ,
పిల్లగాన్ని చూసి అప్పుడు ఐదు వందల పారో నూట పారో పోసేది.
ఆ,
ఇప్పుడు నా సంవత్సరం ఏమున్నది, చూసొచ్చు రాజ్యం లేదు. బండి కొనిస్తావా, మా కారు కొనిస్తావా, పడతానా ఇప్పుడు పడతానా పెళ్లి చేస్తే ఇప్పుడు కారు జున్నుపాయలు కొనిస్తే పోతాడు చూస్తాను.
ఆ, బస్సు లారీ ఆ, ఆ,
అదే నాకు నవ్వుడు గొడవలు నవ్వుతలేదు, మళ్ళీ వాళ్ళు నత్తలేరా. అటువంటి వెనకటి కాలంలో ఇప్పుడు భగవంతునికి అడిగి మన కాడ ఎలా వచ్చిండ్రు.
ఆ,
ఏమే కేతమ్మా, కేతమ్మా నువ్వు వచ్చినాక గుర్ర కాసుకుంటున్నాను నాడు కర్రకూర సట్ట కట్టక చేత పట్టుకోని కర్రకూర కట్ట చేత పట్టుకుని తానం చేసి మాత్రం పుట్టు పుట్టు అంటే తుంగబాయి పుట్టింది.
ఏయ్ ఆ, ఏయ్
తుంగబాయి లోపల భగవంతుడు తానం చేస్తాను ఏనాడు భగవంతుడు తుంగబాయి కాడి వేయండు. తుంగబాయి కాడి పోయి ఏనాడు బావి లోపల తానం చేస్తాను మురికి చర్మం తీసిండు. ఆ బావి గడ్డ మీద పెట్టిండు.
ఏయ్ ఏయ్
బావి గడ్డ మీద పెట్టి అటువంటి గంట రెండు గంటలు మూడు గంటలు అయితే ఉంటే మరి మల్లయ్య కంకర కాళ్ళు టొంకో చెప్పులు మిటిగుడ్డు మిట్టలు ఆ బావిలో బట్టి గిట్ట మరణమైన ఇంకా అత్తలేడు మల్లయ్య
ఆ, ఆ,
అని బావి గడ్డ బయటికి వెళ్ళిపోయి కేతమ్మ చూసే వరకు అటువంటి భగవంతుడు పన్నెండు ఆవిడ మెరుతున్నట్టు బావి లోపల పన్నెండు ఆవిడ మెరుతా ఉంటే భగవంతుడు నువ్వు గోలోను అనుకున్నావు కానీ గోవింద మూర్తి అనుకున్నా అటువంటి ఏనాడు ఉరికిపోయి ప్రాణాలు పట్టుకున్నది కేతమ్మ.
ఆ, ఆ,
కేతమ్మ ప్రాణాలు పట్టుకున్నాడు. కేతమ్మ నా నిరూపం చూసిన వాటికి మనం ఇక్కడ భూలోకం మీద ఉండద్దు, దేవలోకం వెళ్ళిపోవాలని అటువంటి కేతమ్మను గుర్రం మీద కూర్చుని పెట్టుకుని భగవంతుడు పర్వతాల కొండ చేరవచ్చిండు.
ఏయ్
పర్వతాల కొండ చేరవచ్చి ఏమే కేతమ్మ సలై పెరుగు అంటే సలై ఎత్తుంది పెరుగు ఎత్తు గొల్లల ఇళ్ళలో పుట్టింది కేతమ్మ కాబట్టి సలై ఎత్తుంది అప్పు తింటావా ఇది గుంజుకుంటావా, సలై చేస్తుంది పెరుగు చేస్తుంది ఎలంకర పెట్టి ఎన్నది ఇస్తుంది కేతమ్మ.
ఏయ్ ఆ,
ఇప్పుడు మా కోడలు పాలు కాగబెడుతుంది, తోడెత్తుంది, ఎన్నది ఎత్తుంది, నెయ్యి ఎత్తుంది, పరతనం వస్తుంది.
ఆ,
వాళ్ళు వేరేటోళ్ళు చేస్తుంది ఈ కలపలకు. ఆ బల్లిలో ఇళ్ళలో పుట్టింది బాలప్రవరం సల్ల చేస్తలేదు, పెరుగు తెలియదు, ఎలంకర పెట్టి ఎన్నది ఇస్తలేదు.
ఆ,
ఈ చేత తీసి ఈ పిల్లకి రాసుకుంటుంది, ఈ చేత తీసి ఈ పిల్లకి రాసుకుంటుంది.
ఏయ్ ఏయ్ ఆ, ఏయ్
రాసుకున్న వాళ్ళు ఏమంటారు బల్లిలో పిల్లలు, భగవంతుడి మల్లయ్య ఏమే కేతమ్మ దాన్ని అందుకొని మూడు గుద్దులు గుద్దు అన్నావు.
ఆ,
బల్లిలో పిల్లలు అందుకొని మూడు గుద్దులు గుద్దు అన్నాడు. క్వశ్చన్ ఇంటికి అందుకొని మూడు గుద్దులు గుద్దింది గొల్లలో కేతమ్మ.
ఆ,
గొల్లవారి కేతమ్మ గుద్దిన కూడా బల్లిలో పిల్ల ఏమంటా ఉన్నది, కొద్ది ఎక్కువ జరుగుతుంది, ఏ కొద్ది ఎక్కువ ఇది కొద్ది అంటే ఇది కళ్ళు తెరుతుంది కూడా చిన్నది కాదు.
ఆ,
బల్లిలో బల్లి అనుకున్నంత బా గర్రున తిరిగి అని బల్లిలో పిల్లలు మూడు గుద్దులు గుద్దిన ఓనే.
ఆ, ఆ,
గొల్లోళ్ళు తక్కువ ఉన్నారు, బల్లిలో ఎక్కువ ఉన్నాం.
ఆయ్
అరహర అంటే అయ్యలు ఉన్నారు, శివ శివ అంటే చిత్తం ఉన్నది తక్కువ గొల్ల దాంతో నేను దెబ్బలు తిన్నాను అని గుంజి తడుపుకుంటుంది.
ఆ,
గొల్లల దాంతో నేను దెబ్బ తిన్నా బ్రతికేందుకు, నేను ఎందుకైనా మంచిగా చచ్చిపోయిన మంచిది మరణం అవుతానని చెప్పి పుట్టు పుట్టు అంటే భూ అటువంటి ఏనాడు అయినా అగ్నిగుండాలు పుట్టినాయట.
ఏయ్ ఏయ్
అగ్నిగుండంలో పుట్టే టైంలో దొరికే టైంలో ఒకట అటువంటి ఏనాడు అయినా భగవంత శంకర శంకరని శంకర్ని యాది చేసింది బాలబ్రహ్మ రామదేవి.
ఏయ్
బాలబ్రహ్మ శంకర్ని యాది చేస్తే శంకరుడు విష్ణుదేవుడు పార్వతి సరస్వతి అందరు దేవుడు అక్కడికి వచ్చినాడు.
ఏయ్ ఆ,
పర్వతాల కొండకు పర్వతాల కొండ ఏరవచ్చిన ఓలే అటువంటి భగవంత మల్లయ్య కోటక మల్లయ్య
ఆ,
కొడుకా మల్లయ్య నీ నీ రూపం చూసి బిడ్డ అంటూ అంటే ఏమంట ఉన్నది కేతమ్మ? పల్లెల్ల పిల్లతో నీకు దెబ్బలు తిన్నది కాబట్టి నీ గుండంలో ఒకటి దులుకు లోపల శంకరుని అటువంటి భగవంతుడు మల్లయ్యను బతలాడుతుండు శంకరుడు. కొడుకా నీ నీ రూపం చూచమంటే భగవంతుడు నీ రూపం చూచారు అంటున్నాడు. కొడుకా తల్లి గురువు తండ్రి గురువు జగతి బ్రాహ్మణుడు గురువు విద్య చెప్పిన వాడు పెద్ద గురువు అంటారు. కొడుకా నీ నీ రూపం చూచు అన్నప్పుడు భగవంతుడు నీ రూపం చూస్తూ ఉంటే ఏడు పన్నెండు ఆవిడ మెడతా ఉన్నాడు భగవంతుడు. ఏడు పన్నెండు ఆవిడ మెడతా ఉంటే భగవంతుడు మెడతా ఉరికిపోయి బల్యల పిల్ల ఏడో పాదం పట్టుకున్నాడు. ఏడో పాదం పట్టుకుంటే చీ మురుకురాల నీ ముఖం చూడద్దు, నా పాదం పట్టుకోద్దని కాలిచ్చి జాడిచ్చి దన్నిండు మల్లయ్య. జాడిచ్చి తన్నిండు బల్యొల్ల పిల్ల ముఖం ఇప్పుడు తెల్లారిత పొద్దుగుత ముఖం చూడా బల్యొల్ల దాన్ని కళ్ళ చూడని ఏనాడు ఇప్పటికప్పుడు గల సిరిశైల పర్వతాల గుడి గుడి బాధ కట్టించిండు మల్లయ్య బాల ప్రవరామదేవి. అటువంటి కులవారి కేతమ్మను కుడి తొడ మీద కూర్చున్నవాడికి ముద్దావతారం పెట్టింది మల్లయ్య. ఈ వాటి రోజుల మరి కొండవారి ఇళ్ళ పర్వతాల వల్ల కోరిన వలన సిరిశైల వలన నాగుల వలన వదల మల్లన్న ఐలోని మల్లన్న శివాల గది శివతాళం ఎత్తి ముద్దవతారం ఎత్తిండు మల్లయ్య. సంవత్సరం పోరు ఇట్లా వచ్చినది.